మంత్రివర్గ విస్తరణలో సబ్బండ వర్గాలకు న్యాయం చేయాలని రాహుల్ గాంధీకి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. రాహుల్ గాంధీ తన పర్యటనలో ఎవరి వాటా వారికే దక్కాలనే సామాజిక న్యాయం నినాదం ప్రజల్లోకి తీసుకెళ్తున్న విషయాన్ని గుర్తు చేశారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మంత్రివర్గంలో రెడ్లకు, వెలమలకు మాత్రమే న్యాయం జరిగిందన్నారు. విస్తరణలో మంత్రి పదవులు మళ్లీ అగ్రకులాలకు కట్టబెడితే బీఆర్ఎస్ కు పట్టిన గతే కాంగ్రెస్ కు పడుతుందని హెచ్చరించారు. ప్రస్తుత మంత్రివర్గంలో మార్పులు చేయాలన్నారు. బడుగుల సంక్షేమం అగ్రకులాలు చూడరని అన్నారు. గౌడ కులస్తులకు చెందాల్సిన ఎక్సైజ్ శాఖను వెలమ కులానికి ఎలా ఇస్తారని ప్రశ్నించారు. ఈ విషయంపై రాహుల్ గాంధీకి లేఖ రాస్తామని అన్నారు. బీసీల మంచితనాన్ని బలహీనతగా భావిస్తే రాజకీయ సమాధి చేస్తామని హెచ్చరించారు. మంత్రివర్గ విస్తరణలో బీసీలకు అన్యాయం జరిగితే సహించబోమని, భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని, జరగబోయే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. కుల వృత్తులు చేసుకునే ఆయా సామాజిక వర్గాల వారికే మంత్రి పదవులు కేటాయించాలన్నారు.
జరుపుకొనిస్తలేరు. ఇప్పుడు మా వంతు వచ్చింది కళ్ళు గీత వృత్తి. గౌడ సంఘాల జాతి మీదనే దాడి జరుగుతుంది. ఆ దాడులను అరికట్టాలని మేము రేవంత్ రెడ్డి గారిని మరియు ఆయనను 3 సార్లు రిక్వెస్ట్ చేసినాము మన కులం మీద జరుగుతున్న దాడి మొత్తాన్ని. మరియు పెద్దలు ఒక 5 సార్లు చెప్పుకున్నాము. మళ్ళీ నాగర్ కర్నూలు ఎంపీ గారిని మల్లు రవి గారికి ప్రతిపక్షాల అధికారంలో ఉన్న దగ్గర అయితే ఇంకా నిర్బంధం పెట్టి ఎక్స్రే తీసినట్టు అవుతుంది. మేము భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీని కలిసిన సందర్భంగా ఆయన ఏమన్నారంటే, కుల వృత్తులను మొదట ప్రోత్సహిస్తాము, మీ కులమెంతో అంత రాజకీయ వాటా ఇస్తాము, ఆర్థికంగా కూడా ఎదిగే విధంగా అంత మద్దతు తెలుపుతామని రాహుల్ గాంధీ చెప్తే, ఇప్పుడేమో రాష్ట్రంలో జరుగుతున్నది విభిన్నంగా జరుగుతుంది. ఎందుకంటే కుల వృత్తి తెలియని వారికి మంత్రి పదవి ఇచ్చి మా కులాన్ని అణగదొక్కే విధంగా నిర్బంధం ఏర్పాటు చేసి, ఎందుకంటే 2004లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడే మా జాతి సోదరులు 30 మంది చనిపోయారు. ఆ బాధ ఏందో మాకు తెలుసు. ఇప్పుడు వేలాది మంది బతుకుదెరువు చేస్తున్న కుల వృత్తుల మీదనే ప్రభుత్వము దాడులు చేసి, గత ప్రభుత్వాలనేమో కుల వృత్తుల మీద రెంటలు తీసేస్తే, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమో ప్రత్యేకమైన రెంటలు పెట్టి మమ్మలను కుల సంఘాలను అందరినీ కుల వృత్తులను ఎన్నో విధాల విశ్వబ్రాహ్మణ కులం మీదనేమో కట్టెకోత మిషన్లు తీసుకుపోయి మళ్ళా హౌసులలోనేమో దొంగ బంగారం అని నానా విధాల కూడా ఈ ప్రభుత్వము దాడులు చేస్తుంది. వర్గాలను మేము పెద్దన్న పాత్రగా పోషించే విధంగా చేస్తాము అని ముఖ్యమంత్రి గారు చెప్తుర్రు. ఇక్కడ జరుగుతున్నదేమో దానికి భిన్నంగా జరుగుతుంది. ఎందుకంటే మొత్తము చేప పిల్లలు ఇస్తామని
మళ్ళొక రెడ్డికి, నల్లగొండ జిల్లా నుంచి మళ్ళొక రెడ్డికి, మెదక్ జిల్లా నుంచి మళ్ళొక రెడ్డికి, హైదరాబాద్ జిల్లా నుంచి మరొక రెడ్డికి, నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి పేరు వినొస్తుంది మరొక రెడ్డికి, ఇవాళ ఇట్లా ఇచ్చుకుంటూ పోతే మాకు అభ్యంతరం లేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, నల్లగొండ జిల్లాలో ఒక రెడ్డికి అవకాశం కల్పించాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి రెడ్లను తొలగించి కొత్త రెడ్డికి ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఆ రెడ్లను ఉంచుకుంటూనే ఇంకొక రెడ్డికి ఇస్తే మాత్రం సహించం బిడ్డ. ఆ రెడ్లను అట్నే కంటిన్యూగా కొనసాగించి మరొక రెడ్డికి అవకాశం కల్పిస్తే మేము ఒప్పుకోము. ఇది సామాజిక న్యాయం కాదు. రాహుల్ గాంధీ గారు చెప్పేది ఇక్కడ ఆచరణ సాధ్యం కాదు అని చెప్పి దేశానికి తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఇవ్వాల్సుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ భార్యకి ఇవ్వాలనుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసేసి వాళ్ళ భార్యకి ఇవ్వండి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఇవ్వాలనుకుంటే కోమటిరెడ్డి వెంకరెడ్డిని తీసేసి రాజగోపాల్ రెడ్డి గారికి ఇవ్వండి. అదేవిధంగా మరొక కమ్మకి ఇవ్వదలుచుకుంటే తుమ్మల నాగేశ్వరరావు తీసేసి ఇంకొక కమ్మకి ఇవ్వండి. అదేవిధంగా ఒక బ్రాహ్మణునికి ఇవ్వాలనుకుంటే శ్రీధర్ బాబుని తీసేసి ఇంకొక బ్రాహ్మణునికి ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదు. వాళ్ళ ప్రాతినిధ్యం కూడా ఉండాలి. కానీ వాళ్ళు ఉండగా కూడా కుటుంబ సపరివార సమేతంగా వారసత్వ రాజకీయాలు, కుల రాజకీయాలు, అదేవిధంగా పిడికెడు శాతం లేని వాళ్లకు మంత్రివర్గంలో పెద్దపీట వేస్తే బీఆర్ఎస్ పట్టిన గతే కాంగ్రెస్ పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇది మొదటి హెచ్చరిక. తుఫాన్ వస్తే సముద్రం కాడ హెచ్చరిస్తారు వాతావరణ శాఖ వాళ్ళు. ఇది మొదటి హెచ్చరిక అని. తర్వాత రెండో హెచ్చరిక, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ కులాలు పోరాటం చేస్తేనే కదా తెలంగాణ వచ్చింది. మేము సబ్బండ కులాలం జేఏసీలు పెట్టి జైలుకి వెళ్తేనే కదా, 1100 మంది బలిదానాలు చేస్తేనే కదా తెలంగాణ వచ్చింది. ఏ రెడ్డి బలిదానం చేశాడు తెలంగాణ కోసం? ఏ రెడ్డి బలిదానం చేశాడని అడుగుతున్నాం. మంత్రివర్గంలో రెడ్లకు అగ్రపీఠం వేస్తే ఏ రెడ్డి మీరు ఏ త్యాగాలు చేశారని మీరు మంత్రి పదవులు పొందుతారు? ఇవాళ ఎంత దుర్మార్గం అంటే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రుల శాఖల్లో కూడా మార్పు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇవి కొనసాగుతున్నటువంటి 12 బడుగుల సంక్షేమాన్ని చూడరు. ఇవాళ ఉదాహరణకు చేనేత జౌళి శాఖ ఉంది. చేనేత జౌళి శాఖ కొండ సురేఖ దగ్గర ఉండాలి, ఒక పద్మశాలి దగ్గర. తుమ్మల నాగేశ్వరరావు దగ్గర ఎట్లుంటదండి? కొండ సురేఖ దగ్గర ఉండాల్సినటువంటి చేనేత జౌళి శాఖ మంత్రి ఇవాళ ఒక పద్మశాలి బిడ్డ దగ్గర ఉండాలి, లేదా ఒక బీసీ దగ్గర ఉండాలి. కానీ తుమ్మల నాగేశ్వరరావు దగ్గర ఎట్లా ఉంటుందని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఒక ఎక్సైజ్ శాఖ ఒక బీసీ బిడ్డ దగ్గర లేదా ఒక గౌడు దగ్గర ఉండాలి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇలా మొదటి మంత్రివర్గంలో పద్మారావు గారికి ఉండే, రెండో మంత్రివర్గ విస్తరణలో శ్రీనివాస్ గౌడ్ గారి దగ్గర.